నిరుద్యోగ యువతకు లాభం చేకూరాలంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు వరంగల్ నగరంలోని బీజేపీ నాయకులు ఎరబలి ప్రదీప్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి ఈటల ముఖ్య అతిథిగా హాజరయ్యారు అన్ని పార్టీలు ముస్లింలను ఓటు రూపంగానే వాడుకున్నారే తప్ప వారికి చేసిందేమీ లేదని మోడీ ప్రభుత్వంలో ట్రిపుల్ తలాక్ చట్టం రద్దు చేయడంతో ముస్లిం మహిళల జీవితాల్లో వెలుగులు నింపారని అలాగే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల రూపాయలు మృతి ఇస్తామని యువతను మోసం చేసిందని యువతకు ఉద్యోగాలు రావాలంటే కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఉండాలని సబ్కా వికాస్ అనే నినాదంతో భారతదేశ ప్రజలందరినీ అభివృద్ధి వైపు తీసుకెళ్లన్న ఘనత మన దేశ ప్రధాని నరేంద్ర మోదీదేనని ఈటల అన్నారు

నా జమ్మవాడి కాశ్మీర్ గురించి మాట్లాడదని చెప్పి సవాలు చేసి నోరు పూజించిన ఘనత మోడీ గారికి జరిగింది నువ్వు మైనార్టీల ఓట్ల మీద నీకు ప్రేమ ఉన్నది కిచెన్ మాకే ముస్లిం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన మహిళ సోనియా గాంధీ గారు ముస్లిం అని ఓట్ల రూపాయలు వాడుకుని తప్ప ముస్లిం మహిళలకు పరాక్ పేట పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికల పట్టపత్రుల నియోజకవర్గాలలో ఎన్నికలపై నల్లగొండ జిల్లా ఖమ్మం జిల్లా వరంగల్ జిల్లా అన్ని వర్గాలను కలుస్తా ఉన్నాం నిరుద్యోగ యువత ప్రైవేటు కాలేజీలో చేసే టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులు డాక్టర్ వివిధ సంస్థలలో ప్రైవేట్ గా ఏ ఉపాధి లేక గ్రామీణ ప్రాంతాల్లో మట్టిని నమ్మకం వ్యవసాయం చేసుకునేవాళ్ళు ఎవరిని కలిసినా ఒకటే మాటలు చెప్పారు ఈసారి బిజెపికే ఓటు గుర్తు లేకపోవచ్చు పార్టీ పరమైన బీఫామ్ అనేది కావచ్చు కానీ బీజేపీకే నిర్మణ నికాకే ఓట్ చేస్తామని జరుగుతుంది అస్సాంలీ ఎన్నికలు వేరు అసెంబ్ల ఎన్నికల అన్నమో మా కేసీఆర్ మీద కోపం ఉండే ఓట్లు వేసినాం జరిపించినాం కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పటికీ బీజేపీకే ఢిల్లీలో మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రికి కావాలని వచ్చిన ఓకే ఇలా పట్టపతులకు కూడా ఇది బీజేపీకి ఓటేస్తాం ఏంటి అంటే మా సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయాలి చేయాలంటే అధికార పార్టీ నిలబెండ్గా కాదు ఇవాళ భారతీయ జనతా పార్టీ అయితే మాట చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తృప్తిగా లేరు నిరుద్యోగులు తృప్తిగా లేరు ప్రైవేట్ కాలేజీలో స్కూళ్ళల్లో పనిచేసిన టీచర్లు తుట్టుకోలేరు టీచర్లు ఆశా వర్కర్లు ఎవరు తృట్టుకోలేరు అందువల్ల మీకు మీకే ఓటేస్తాం మేమేందర్ రెడ్డి గారు మాత్రమే కాదు మీలాంటి వాళ్ళు మా పక్షాన ఉండి మా సమస్యల కోసం కుట్లానే చరిత్ర ఉంది కాబట్టి మీ మీద కూడా నమ్మకం ఓటేస్తానని చెప్తున్నారు నేను ఈ మూడు జిల్లాల పట్టబడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నాం గత ఇరవై నాలుగేళ్లుగా ఎక్కడ టెంట్ ఎక్కడ సమస్యల మీద పోరాడినా ఆ పోరాటంలో ఆ వాళ్ళ గొంతుకకు గొంతుకైన వాళ్ళ మేమే కాబట్టి మా మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఈ ఓటు అలంకారం కోసం కాదు డాబు దర్పం కోసం కాదు ఒక పార్టీ కీర్తి అపకీర్తి కాదు ఈ ఓటు తప్పకుండా ఇన్ని వర్గాల సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయడం బయట ఈ సమస్య మీద కొట్లాడగలిగే శక్తి ఉండడం అది భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యం కాలేదు మీరందరూ కూడా ఇవాళ ఆలోచనతో ఓటు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేశాను మీరు ప్రేమ రెడ్డి గారి నంబర్ వన్ పేరు ఉంది కాబట్టి ఒకటో నంబర్ మీద ఒకటో ఓటేషన్ తినిపించాలని విజ్ఞప్తి చేశాను